karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో రెండవ విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంటకు ముగిసింది. పోలింగ్ సమయం ముగిసిన చాలా చోట్ల ఓటర్లు క్యూలైన్లలో బారులు తీరారు. దీంతో పోలింగ్ కేంద్రాల గేట్లు మూసి మధ్యాహ్నం ఒంటి గంటలోపు క్యూలైన్లలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు ఎన్నికల సంఘం అధికారులు. రామకృష్ణ కాలనీలో మోడల్ పోలింగ్ స్టేషన్ను ఏర్పాటు చేశారు. Karimnagar collector Pamela Satpathy, rural A C P పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలింగ్ సరళిని పరిశీలించారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత కౌంటింగ్ చేపట్టి విజేతలను ప్రకటించనున్నారు. ఆ వెంటనే గెలుపొందిన సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రత్యేకంగా సమావేశమై ఉప సర్పంచులను ఎన్నుకోనున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండవ విడత నిర్వహించబడుతున్నది. మా karimnagar కమిషనరేట్లో సిపి సార్ ఆదేశాల మేరకు మేమందరము ఇక్కడ విధి నిర్వహణలో ఉన్నాము. మా కమిషనరేట్లో ప్రతి మండలానికి ఒక ఏసీపీ ఆఫీసర్ ఇన్ఛార్జు, ప్రతి రూటుకు ఒక S I incharge, cluster officers inspector ఇన్ఛార్జ్గా విధి నిర్వహణలో ఉన్నారు. ప్రజలందరూ ఉదయం ఏడు గంటల నుంచే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకుంటూ కొరకు చాలామంది వస్తున్నారు. ప్రజలందరూ నేను కోరేది ఏంటి అంటే, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎవరు కానీ ఎటువంటి విన్నింగ్ ర్యాలీస్కి పర్మిషన్ లేదు కాబట్టి ఎవరు ఎటువంటి ర్యాలీస్ చేయకూడదు, క్రాకర్స్ కాలవకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కానీ ఉన్నందున ఐదు కన్నా ఎక్కువ మంది గుమి కూడకూడదు. ఈ అందరూ మీరు గమనించి పోలీస్ శాఖకు సహకరించాలని కోరుతున్నాను.